హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం తలకాయ కూర ఎలా వండుకోవాలో చూద్దామండి. ఇది చాలామంది తినడానికి చాలా ఇష్టపడతారు, కానీ వండుకోవటానికి భయపడతారు, ఎలా వండుకోవాలో చాలా కష్టమని. కానీ సింపుల్ వేలో చాలా ఈజీగా వండుకోవచ్చు. ముందుగా మనం తలకాయ కూర తెచ్చినప్పుడు అందులో సాల్ట్ వేసుకుని 2 to 3 times water పోసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. దీన్ని కుక్కర్లో వండుకుంటే బాగుంటుందండి, త్వరగా అయిపోతుంది. ఎందుకంటే ఇవి కొన్ని లేత మాంసం ఉంటాయి, కొన్ని ముదురు ఉంటాయండి. ముందుగా మనం కుక్కర్ తీసుకుని అందులో ఈ తలకాయ మాంసం వేసుకుని అందులో 2 బిర్యానీ ఆకులు, 3 యాలకులు, ఒక నల్ల యాలక, ఒక దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసుకుని హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, వాటర్ కూడా పోసుకుని అంతా ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఉడకనివ్వాలండి. ఒక 5 విజిల్స్ వేయించుకోండి. ఒకవేళ లేత మాంసం అనుకోండి ఉడికిపోతుంది, ముదురు అనుకోండి ఇంకొక 3 వేయించుకోండి, 3-4 వేయించుకోండి ఉడికేంత వరకు. నేనైతే 8 విజిల్స్ వేయించుకున్నా. తర్వాత చూడండి కూర కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చూడండి ముక్క ఉడికిపోయింది. ఇప్పుడు మనం కర్రీ చేసుకుందామండి. తర్వాత ఈ బిర్యానీ ఆకులు ఇవి కొంచెం డిస్టర్బ్ చేస్తాయండి, ఇవి తీసేయచ్చు, దాని ఫ్లేవర్స్ దిగిపోయినాయి కాబట్టి. ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 6 to 7 tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అందులో 4 లవంగాలు, ఒక చెక్క, 2 యాలకులు, 1 స్పూన్ జీలకర్ర వేసుకుని సన్నగా కట్ చేసుకున్న 3 ఉల్లిపాయల తరుగు వేసుకోవాలి. అందులో హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 4 పచ్చిమిర్చి ఇలా చీలికలు చేసుకుని వేసుకోండి. ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత 2 పెద్ద టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు మగ్గిపోవాలండి, అందుకే మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. చూడండి 5 నిమిషాల తర్వాత టమాటాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు అందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్ల కారం వేస్తున్నా అండి. మీరు కారం మీ టేస్ట్కి బట్టి వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న తలకాయ మాంసం వేసుకోవాలండి. ఓన్లీ పీసెసే వేసుకోండి, స్టాక్ వేసుకోవద్దు. ముక్కలకి మసాలా అంతా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఒకసారి తీసి మళ్ళీ కలుపుకోండి. మొత్తం కలిపిన తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. ఇలా చేస్తే మసాలా అంతా ముక్కకి బాగా పడుతుందండి, టేస్ట్ కూడా వస్తుంది. తర్వాత తలకాయ మాంసం ఉడకబెట్టుకున్న స్టాక్ ఉంది కదండి, అది వేసుకోవాలి. ఒకవేళ గ్రేవీ సరిపోతే ఓకే, లేకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి ఎక్కువ. మీకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడంతా ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం చిక్కబడేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. చూడండి, మనకి గ్రేవీ అంతా చిక్కబడిపోయింది. ముక్క కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక పావు స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. మిరియాల పొడి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మనకి గ్రేవీ ఎంత కావాలో చూసుకుని తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. ఇంతే అండి, తలకాయ కూర చాలా సింపుల్గా వండుకోవచ్చు. తలకాయ కూరని ఇష్టపడే వాళ్ళు ఇలా ఈజీగా వండుకొని ఎంజాయ్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.